నూతనమాయెను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెను. ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయెను. మనుగడయే మరోమారు తిరిగేనా, నీ ప్రేమే నన్ను ఆదరించేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను, సమయోచితమైన సమయోచితమైన నీ కృపయే నన్ను, సమయోచితమైన ఫలసూచకమైన మంద సమాధికై, ఫలసూచకమైన మంద సమాధికై, సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మను నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మను నన్ను నింపితివా.
ప్రేమే నన్ను ఆదరించెను. ప్రేమే నన్ను సమయోచితమైన విడువయే, సమయోచితమైన హల్లెలూయా. అందరం చేతులెత్తి స్తోత్రాలు చెప్పుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవాది దేవునికి, మహోన్నతుడైన దేవునికి, సర్వాధికారి అయిన దేవునికి, రాజుల రాజు, ప్రభువులకు ప్రభువైన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సజీవుడా, సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పవిత్రమైన నామోచ్చరణ చేసి ఈ ఉదయకాల సమయంలో నీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన సహాయకుడు. ఇదిగో తండ్రి, మీ నామాన్ని ఉదయకాలం మందు స్తుతిస్తూ ఉన్నాం. నాయన, నీకు స్తోత్రాలు. సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా వినగల చెవి, గ్రహించగలిగిన హృదయము ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గడిచిన పునరుత్థాన దినం నుంచి ఈ పునరుత్థాన దినం వరకు దేవుడు తన సజీవమైన రెక్కల క్రింద మనలందరినీ ఆయురారోగ్యాల చేత కాచి కాపాడి ఈ రీతిగా ఆయన నామాన్ని స్తుతించే సమయాన్ని ప్రభు మనకు ప్రసాదించారు. దేవుని వాక్యాన్ని కొంతసేపు మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఆరో వాక్య భాగాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఆరో వాక్య భాగాన్ని ఈ సందర్భంగా, ఎవడైనను నా యందు నిలిచి ఆ నిలిచి ఉండని ఎడలా వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వానిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
మనుష్యులు అట్టి వారిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, నేను చెప్పేటువంటి అంశం ఏమిటి అంటే, ఎవరు బయట అంటే ఎవరు నరకాగ్నిలో పడవేయబడతారో తెలిపే నాలుగు విషయాలు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మనం చదివినటువంటి ఆరో ఆరో వచనంలో, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవునని యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు అని చెప్తున్నాడు కదా. నేను నిజమైన ద్రాక్ష వల్లిని, తీగలు మీరు అని ప్రభు చెప్తున్నట్టుగా వాక్యము సెలవిస్తుంది. నేను నిజమైనటువంటి ద్రాక్ష వల్లిని, ఇదిగో నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని మరి ఫలింపని పనికిరాని తీగలు తీసివేయునని నేను మీతో చెప్పిన మాటను బట్టి ఆ మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో ఎలాగూ నిలిచి ఉంటే తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరని ప్రభు చెప్తున్నాడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడతాడు. వాడు తీగ వలె బయట పారవేయబడతాడు. అట్టి మనుషులు అట్టి మనుషులు అట్టి వారిని పోగు చేసి అగ్నిలో వేస్తారు, అవి కాలిపోవునని దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరచుచున్నాను. మనం ప్రభులో నిలిచి ఉండాలి. ప్రభులో మనం నిలిచి ఉండాలి. ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో మరియు వారు బహుగా ఫలిస్తారని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే ఆయనలో నిలిచి ఉండరో, ఆయనలో నిలబడలేకుండా ఉండరో వాళ్ళు ఏం చేస్తారు అంటే బయట పారవేయబడతారు. తీగ వలె బయట పారవేయబడతారు. పారవేయబడినటువంటి తీగే అది పోగు చేయబడుతుంది. పోగు చేయబడినటువంటి తీగే అది కాల్చబడుతుంది, అగ్నిలో వేయబడుతుంది అనేది దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరచుచున్నాను. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో దేవుడిలో మనం నిలిచి ఉండాలి. మనం నిలిచి ఉండకపోతే తీగ వలె బయట పారవేయబడతాం.
పారవేయబడినటువంటి తీగే అది పోగు చేయబడుతుంది. దేని కొరకు పోగు చేయబడుతుందంటే అది కాల్చబడటం కొరకు పోగు చేయబడుతుంది. అగ్ని చేత దహించబడుటకు అది పోగు చేయబడుతుంది అనే విషయాన్ని యేసు ప్రభు వారు మరి వివరంగా చెప్తున్నట్లుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుచుతున్నాను. దేవునికి స్తోత్రాలు. రెండో విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తున్నాను చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనంలో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కదా అని యేసు ప్రభు చెప్తున్నాడు. చూసారు, ఇక్కడ ఇక్కడ ప్రభు అన్నాడు కదా, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. అయితే మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు రుచినిస్తూ ఉంది. మీరు లోకానికి రుచి కలిగినటువంటి బిడ్డల వలె ఉన్నారు. కాబట్టి మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు అయి ఉన్నారు. ఇదిగో ఉప్పు నిస్సారమైపోతే, ఉప్పులో సారం లేకపోతే, ఉప్పులో శక్తి లేకపోతే, ఉప్పులో బలము లేకపోతే, ఉప్పులో రుచి లేకపోతే అది బయట పారవేయబడుటకే, అది మనుషుల చేత త్రొక్కబడుటకే అని దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరచుచున్నాను. అంటే ఉప్పులో సారం ఉండాలి. ప్రభు ఏమంటున్నాడు? మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అంటే సారం కలిగిన బిడ్డల వలె ఉన్నారు, రుచి కలిగినటువంటి బిడ్డల వలె మీరు ఉన్నారు. కాబట్టి మీరు సారం కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి. సారం లేనటువంటి వారుగా ఉండకూడదు, రుచి లేనటువంటి వారుగా ఉండకూడదు. ఒకవేళ రుచి లేనటువంటి ఆ ఉప్పు లేక సారం లేనటువంటి ఉప్పు అది దేనికి పనికి వస్తుంది? అది దేనికి ఉపయోగం? అది బయట పారవేయబడుటకే. చూసారా, అక్కడ మరియు ప్రభు చెప్తున్నట్టుగా మనం చదువుతున్నాం ఐదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో నేను చదువుతున్నాను చూడండి. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికి రాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం సారం కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి, సత్తువ కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి, శక్తి కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి, దేవుని బలము కలిగినటువంటి వారముగా ఉండాలి, దేవుని ఆత్మ చేత నడిపించబడినటువంటి బిడ్డలుగా ఉండాలి. ఏ విధంగా ఉప్పు రుచినిస్తుందో, ఏ విధంగా ఉప్పు సారం కలిగి ఉంటుందో, మనం కూడా ఉప్పు వలె రుచిగా ఉండాలి. మనం కూడా సారము కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి. మనలో సారము లేకపోతే, మనలో రుచి లేకపోతే ఉప్పు ఏ విధంగా బయట పారవేయబడుతుందో మనం కూడా బయట పారవేయబడతాము. బయట అనే మాటను దేన్ని సూచిస్తుంటే నరకంలో అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెప్తాం. హల్లెలూయా.
హల్లెలూయా. కనుక ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు ఉప్పు వలె ఉప్పు వలె సారం కలిగినటువంటి వారుగా ఉండాలి. ఉప్పు నిస్సారమైతే అది బయట పారవేయబడుతుంది, అది మనుషుల చేత త్రొక్కబడుతూ ఉంది, అది ఒక పనికిరానటువంటిదిగా ఎంచబడుతుంది, అది పెంట దిబ్బలో పోస్తారు, అది బయట పారవేయబడుతుందని ప్రభు చెప్పినట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుచుతున్నాను. ప్రభు స్తోత్రాలు. మొదటగా ఏమిటి అంటే, ఇదిగో మరియు మీరు కూడా ఆయనలో నిలిచి ఉండాలి. మీరు కూడా ఆయనలో నిలిచి ఉండాలి. మీరు ఆయనలో నిలిచి ఉండకపోతే తీగ వలె బయట పారవేయబడతారు. పారవేయబడినటువంటి తీగ పోగు చేయబడుతుంది. పోగు చేయబడినటువంటి తీగ ఎండిపోతుంది. ఎండిపోయిన తీగ అది కాల్చబడుతుంది, అది అగ్నికి ఆహుతైపోతుంది. కనుక మొదటిది ఏమిటంటే ఆయనలో మనం నిలవబడాలి, ఆయనలో నిలిచి ఉండాలి, ఆయనలో మన జీవితాన్ని పొదిగింప చేసుకోవాలి, ఆయనలో మన జీవితాన్ని కట్టుకోవాలి, ఆయనలో మనం నిలబడాలి. మొదటిది. రెండవది ఏమిటంటే సారం కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి, రుచి కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి అనేది మీకు నేను తెలియపరచుచున్నాను. మూడో విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ చూడండి, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వాక్య భాగాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో చూసారా, అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపడి చీకటిలో త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. రాజుగారు విందుకు పిలిచాడు అనేకులని. రాజుగారు అనేకులు విందుకు పిలిచాడు. ఇదిగో క్రొవ్వినటువంటి పశుమాంసాన్ని సిద్ధపరిచాను, రండి, పెళ్లి విందు జరుగుతుంది, ఆ పెళ్లి విందులోకి వచ్చి మీరు భోజనం చేయండి అని రాజుగారు పిలిస్తే కొంతమంది మరి పొలానికి వెళ్ళినట్టుగా, కొంతమంది మరియు ఆ ఎడ్లను కొనడానికి వెళ్ళినట్లుగా, కొంతమంది వారి వారి పనులు బట్టి వారు వెళ్ళినట్టుగా పై లేఖన భాగాలు మనం చదువుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రాలు. రాజుగారు ఏం చేశాడంటే, ఎవరు రావట్లేదు కనుక మీరు వెళ్ళి సంత వీధుల్లోను రాజమార్గంలోను ఎవరుంటే వాళ్ళకి చెప్పండి, ఎవరుంటే వాళ్ళకి తెలియపరచండి అని రాజుగారు చెప్పేసరికి అందరినీ కూడా ఆ విందుశాలకు పిలుస్తారు. ఆ విందుశాలకు పిలిచేసరికి ఆడ వాక్యం ఏం సెలవిస్తుందంటే, పెళ్లి విందుశాలంతా నిండినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనములో, ఆ దాసులు రాజమార్గములోనికి పోయి చెడ్డవారినేమి మంచి వారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసి గనుక విందుకు వచ్చిన వారిలో ఆ పెళ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రము ధరించుకొనిన ఒకరిని చూచి, స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివి అని వారిని అడుగగా వాడి మౌని ఆయెను. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోకి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండును అని చూడగలుగుతున్నాం. ఇప్పుడు అనేక మంది చేత పెళ్లిశాల నిండిపోయినది, చాలా మంది ప్రజలు వచ్చేసారు. ఇప్పుడు రాజు పెళ్లిశాలను తిలకించుటకు చూడుటకు వెళ్ళేసరికి అక్కడ పెళ్లి వస్త్రము లేకుండా ఒక వ్యక్తి కూర్చున్నాడు. పూర్వ దినాలలో వివాహం చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్లికి వచ్చినటువంటి వారికి పెళ్లికి వచ్చినటువంటి వారికి వాళ్ళకి నూతన వస్త్రాలు ఇస్తారు. ఆ నూతన వస్త్రాలు కట్టుకొని పెళ్లిశాలలోకి వెళ్ళి భోజనం చేస్తారు. దేవునికి స్తోత్రాలు. పూర్వ దినాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆచారం కావచ్చు. ఇప్పుడు కూడా చాలా మంది వివాహాలకి వెళ్ళినప్పుడు వస్త్రదా వస్త్ర దానం చేస్తూనే ఉన్నారు. అప్పుడు కూడా పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరికి వస్త్రదానం చేసేటువంటి వారు, ఆ వస్త్రాలు కట్టుకొని పెళ్లిలోకి వెళ్ళి ఆ విందుశాలలో భోజనం చేసేటువంటి వారు. సరే, ఇప్పుడు రాజుగారు కూడా పెళ్లిశాలలోకి వెళ్ళేసరికి అక్కడ పెళ్లి వస్త్రము లేనటువంటి ఒక వ్యక్తి కనబడ్డాడు. స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేకుండా ఇలా ఎక్కడికి ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చావని అడిగేసరికి వాడు మౌని అయి ఉన్నట్లుగా వాక్యము సెలవిస్తుంది. అయితే రాజు వాడిని కాళ్ళు చేతులు కట్టి వెలుపట చీకట్లో పడవేయమని చెప్పినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే, వస్త్రము రక్షణను సూచిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆనాడు మరియు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి ఒక మనుష్యుడు వెళుచు ఉన్నాడు. వాడు దొంగల చేతిలో చిక్కబడ్డాడు. వాడి వస్త్రాలు దొంగిలించబడ్డట్టుగా వాక్యము సెలవిస్తుంది. అంటే వస్త్రము రక్షణను సూచిస్తుంది. బైబిల్లో ఎన్నో వస్త్రాలు ఉన్నాయి. పెళ్లి వస్త్రం ఉన్నది, రక్షణ వస్త్రం ఉన్నది, ఉల్లాస వస్త్రం ఉన్నది, తెల్లని వస్త్రం ఉన్నది, మహిమ వస్త్రం ఉంది, స్తుతి వస్త్రం ఉంది, రక్త వస్త్రం ఉంది. ఇలాగా ఎన్నో వస్త్రాలు బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. ఈ పెళ్లి వస్త్రం అనేది దేన్ని సూచిస్తుందంటే రక్షణ అనుభవాన్ని సూచిస్తుంది. కనుక మన దైనందిన జీవితంలో రక్షణ అనుభవం లేకపోతే, రక్షణ మనం లేకపోతే దేవుని రాజ్యానికి వెళ్ళలేమనే విషయాన్ని ప్రభు ద్వారా మీకు సూటిగా తెలియపరచుచున్నాను. మూడవది ఏమిటి అంటే, ప్రభు యొక్క సన్నిధిలో ఎవరు బయట ఉంటారో, ఎవరు బయట పడవేయబడతారో, ఎవరు నరకంలో పడవేయబడతారంటే పెళ్లి వస్త్రము లేనటువంటి వారు, రక్షణ వస్త్రము లేనటువంటి వారు బయట పాడవేయబడతారనే విషయాన్ని మూడవ మూడో విషయంగా నేను తెలియపరచుచున్నాను. దేవునికి స్తోత్రాలు. నాలుగో విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవయో వాక్య భాగాన్ని చదువుదాం.
మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము.
ఒకడు ఐదు తలాంతులు తీసుకొని వాడు తీసుకొని తీసుకొనిన వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించి,
ఆ ఐదు తలాంతులు తీసుకున్నవాడు ఆ మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, ఆ ఐదు తలాంతులు అప్పగించి
అవి కాక మరి ఐదు తలాంతులు సంపాదించుదునని చెప్పెను.
ఆ ఆ సంపాదించి తినని ఆ ఆ బలా మంచి దాసుడా.
అతని యజమానుడు భళా నమ్మక దాసుడా,
ఆ దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. దేవుని బిడ్డలు, ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంలో ఒక యజమాని తన దాసుని పిలిపించి, అయ్యా నేను మరియు దేశాంతరం వెళ్ళిపోతున్నాను, కాబట్టి నేను వెళ్ళేటప్పుడు మీకు కొన్ని తలాంతులు ఇస్తాను, వాటి ద్వారా మీరు వ్యాపారం చేయండి, వాటి ద్వారా మీరు సంపాదించుకోండి అని ఆ యజమానుడు దాసుని పిలిపించి వాళ్ళకి వాళ్ళ సామర్థ్యం చొప్పున వాళ్ళకి తలాంతులు ఇస్తాడు. ఒకరికి ఐదు తలాంతులు ఇచ్చినట్లుగా, తరువాత ఒకడికి రెండు తలాంతులు ఇచ్చినట్లుగా, ఒకడికి ఒక్క తలాంతు ఇచ్చినట్లుగా మనం వాక్య భాగాలు చూడగలుగుతున్నాం. ఐదు తలాంతులు ఇచ్చినటువంటి వాడు ఐదు సంపాదించినట్లుగా, రెండు తలాంతులు ఇచ్చినటువంటి వాడు రెండు సంపాదించినట్లుగా, ఒక్క తలాంతు తీసుకున్నటువంటి వాడు చూడండి ఏమంటూ ఉన్నాడో చూసారా? ఆ పదిహేడవ వచనములో, అలాగునే రెండు తీసుకున్న వాడు మరి రెండు సంపాదించును. అయితే ఒక తలాంతు తీసుకున్న వాడు వెళ్ళి భూమిని త్రవ్వి తన యజమాని సొమ్ము దాచిపెట్టెను.
తన
బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఐదు తలాంతులు తీసుకున్న వాడు మరి ఐదు తలాంతులను తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు ఇచ్చి అప్పగించి ఉంటివే, అంతేకాక మరి ఐదు తలాంతులు సంపాదించుతున్నాను.
ఐదు తలాంతులు మరి ఐదు తలా
అతడు యజమానుడు బల నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నమ్మకంగా ఉండుమని చెప్పినట్టుగా చూడగలుగుతున్నాం. సరే, ఒక్క తలాంతుగా గురించినటువంటి వాడి విషయం ఇరవై నాలుగో వచనంలో మనం చదువుతాం. చెబుతా.
తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తిన చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనై కఠినమని ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతులను భూమిలో దాచిపెట్టి, ఇదిగో నీది, నీవు తీసుకోమని చెప్పెను.
తరువాత ఒకడు ఒక తలాంతు తీసుకున్న వాడును వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయివాడువును, చల్లని చోట పంట కూర్చుకుని వాడువును, ఆ కఠినము నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని ఆ చెప్పెను.
అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివై చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడును, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవు ఎరుగుదువా?
అందుకు అతని యజమానుడు చూచి, సోమరివైన చెడ్డ దాసుడా, ఆ ఆ ఆ ఆ ఎరుగుదువా?
అట్లయితే నీవు నా సొమ్ము సహకారుల యొద్ద ఉంచవలసి ఉండెను.
అట్లయితే నీవు నా సొమ్ము సహకారుల యొద్ద ఆ నేను వచ్చి వడ్డీతో కూడా ఆ అని చెప్పి ఆ తలాంతు తీసివేసి పది తలాంతులు గలవానికి ఇయ్యుడి.
నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గల వానికి ఇయ్యుడి ఇయ్యుడి.
దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆ ఒక్క ఆ ఒక్క తలాంతు తీసుకున్నటువంటి వాడు అంటున్నాడు కదా, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడనైనా కఠినుడు అని నేను ఎరుగుదును, నువ్వు కఠినాత్ముడు అని ఎరుగుదును, కనుక ఈ సమస్య నాకెందుకు అని భూమిలో దాచిపెట్టాను. సోమరివైన చెడ్డ దాసుడా, నేను కఠినుడైన సంగతి తెలుసు కదా నీకు. నేను కఠినాత్ముడైనటువంటి సంగతి తెలిసినప్పుడు నా యొక్క తలాంతు ఎందుకు భూమిలో దాచిపెట్టావు? అదే తలాంతు ఇంకా వేరే వాడికి ఇస్తే నాకు వడ్డీతో సహా వచ్చేది కదా అనుకొని ఆ యజమాని అంటున్నాడు కదా, వీడి కాళ్ళు చేతులు కట్టి, ముప్పై వచనంలో మనం చదువుతున్నది అదే అన్నమాట. చూసారా? మరియు పనికి మాలిన దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండను.
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటకు ఉండెను.
పనికి మాలిన దాసుడు అని ప్రభు చెప్తున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన తలాంతులను మనం ఉపయోగించకపోతే, దేవుడు మనకిచ్చినటువంటి తలాంతులు మనము మరియు ఆ సంఘంలో వాడకపోతే, మన వ్యక్తిగత జీవితంలో వాడకపోతే, ఇదిగో అవన్నీ కూడా ఏమైతాయి అంటే మరి కనుమరుగైపోతాయి. ఒక భక్తుడు చెప్పు చెప్తాడు అనమాట, తుప్పు పట్టిపోవట కంటే ప్రభు యొక్క సేవలో అరిగిపోవటము నాకు ఇష్టమని ఒక భక్తుడు చెప్తూ ఉన్నాడు. తుప్పు పట్టిపోతే ఏమొస్తుంది? అరిగిపోతే విలువ కదా. తుప్పు పట్టినటువంటిది పక్కన పడేస్తారు. ప్రభు యొక్క పరిచర్యలో కూడా మనం కూడా వాడబడాలనేదే ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరచుచున్నాం. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు మీకు చెప్పాను. మొదటిది ఏమిటంటే, ఎవడైతే నా యందు నిలిచి ఉండడో వాడు తీగ వలె బయట పారవేయబడతాడు. ఆ తీగ పోగు చేయబడుతుంది. పోగు చేయబడినటువంటి తీగ అది ఎండిపోతుంది. ఎండిపోయినటువంటి తీగ అది అగ్ని చేత కాల్చబడుతుంది అనేది విషయాన్ని మీకు తెలియపరుచుతున్నా. అంటే మన ప్రభులో నిలిచి ఉండాలి. రెండవది ఏమిటి అంటే, ప్రభు యొక్క సన్నిధానంలో ఉప్పు ఏ విధంగా సారం కలిగినటువంటిదిగా ఉంటుందో, ఉప్పు ఏ విధంగా రుచి కలిగినటువంటిదిగా ఉంటుందో, మనము కూడా రుచి కలిగినటువంటి బిడ్డలముగా, సారము కలిగినటువంటి బిడ్డలంగా మనం ఉండాలి. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన ప్రయోజనం చెందును? అది బయట పారవేయబడుటకి. అంటే నీలో సారము లేకపోతే, నీలో శక్తి లేకపోతే, నీలో పరిశుద్ధత లేకపోతే, నీలో విశ్వాసం లేకపోతే, నీలో దేవుడి యొక్క అభిషేకం లేకపోతే, ఇదిగో నువ్వు బయట పారవేయబడతావు. అంటే అగ్నిలో పడవేయబడతావు అనేది దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుచుతున్నాను. మూడోది ఏమిటంటే పెళ్లి వస్త్రం. స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేకుండా ఈ పెళ్లి శాలకు ఎలాగో వచ్చితివి? వాడు మౌని అయి ఉన్నట్లుగా వాక్యము సెలవిస్తుంది. అంతటా వాడిని కాళ్ళు చేతులు కట్టి వెలుపట వేసినట్లుగా వాక్యము సెలవిస్తుంది. రక్షణ వస్త్రాన్ని మనం కాపాడుకోవాలి. ప్రభు ఇచ్చినటువంటి రక్షణ మనం పోగొట్టుకోవద్దు.
ఆ యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్ళేటువంటి వ్యక్తి వలె మన యొక్క వస్త్రాన్ని మరి పోగొట్టుకోవద్దు. మన యొక్క జీవితాన్ని, మన పవిత్రతను మనం కాపాడుకోవాలని మీకు తెలియపరుచున్నాను. నాలుగవది ఏమిటి అంటే, ఇదిగో తలాంతుల గురించి మనం చదివాము. రెండు తలాంతులు తీసుకున్నవాడు మరి రెండు సంపాదించాడు, ఐదు తీసుకున్నటువంటి వాడు మరి ఐదు సంపాదించాడు, ఒకటి తీసుకున్నటువంటి వాడు భూమిలో పాతి పెట్టాడు. సోమరమైన చెడ్డదాసుడా, ఇదిగో నా తలాంతు ఎందుకు నువ్వు దాచిపెట్టావని అతని యజమానుడు అతని వెలుపట్లో చీకట్లో లేక అగ్నిలో పడవేసినట్టుగా దేవుడు వాక్యం సెలవిస్తుంది. మన తలాంతులు మనం ఉపయోగించుకోవాలి. కనుక ఆ విధంగా మనము ప్రభు యొక్క పనిలో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చెప్దాం ఆమేన్. అందరం చేతులు ఎత్తి చెప్దాం ఆమేన్, ఆమేన్, ఆమేన్.